Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బండి సంజయ్ గారు పవన్ కళ్యాణ్ గారికి ఒక చక్కటి కితాబ్ ఇచ్చారు. ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మతం మారినటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి ఆలోచిస్తున్నారు, తప్పు చేశామా అనేటువంటి ఒక పశ్చాత్తాపంతో ఆలోచించుకుంటున్నారు మళ్ళీ ఘర్వాపసి జరగడానికి. దీనికంతా కారణం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారే అని చెప్పి బండి సంజయ్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పార్టీలు ముస్లింలకు కొమ్ము కాసే దుస్థితి వచ్చిందంటూ విమర్శిస్తూ, హిందువులంతా ఓటు బ్యాంక్గా మారాలని పిలుపునిస్తూ, మతాలను మార్చుకుంటే దేవుళ్లను మోసం చేసినట్టు అంటూ మండిపడుతూ ఆ సమయంలో ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఈ సనాతన ధర్మ ప్రచారం తర్వాతే ఏపీలో మతం మారినటువంటి వారందరూ కూడా మళ్ళీ తిరిగి పునరాలోచిస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కన్వర్షన్ రేట్ అనేది, ఇల్లీగల్గా వీళ్ళు చేస్తున్నటువంటి కన్వర్షన్, అక్రమ మత మార్పిళ్ళు ఏవైతే ఉన్నాయో వాటికి కాస్త అడ్డుకట్ట పడింది. దాన్ని ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేయాలి అని చెప్పి కోరుకుంటున్నానని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇది ఇప్పుడు పెద్దగా కాంట్రవర్సీ. ఇంకేముంది, బండి సంజయ్ ఇచ్చేసేసాడు, ఇలా మాట్లాడేశాడు, లేదంటే పవన్ కళ్యాణ్ అది ఇది ఈ రకంగా ఇష్టం వచ్చినట్టు. కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి వ్యతిరేకంగా చాలా కార్యక్రమాలు జరిగాయి. వాటిని మాత్రం ఎవరు పట్టించుకోరు, వీళ్ళిద్దరిని విమర్శించేటువంటి వాళ్ళు. ఒక గ్రామంలో ఒక గుడి కట్టాలంటే సవా లక్ష పర్మిషన్లు తెచ్చుకోవాలి. కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎన్ని చర్చిలు కట్టారు అనుమతులు లేకుండా అనేటువంటివి, ఆ రెవెన్యూ అధికారులు కానీ మిగతా వాళ్ళు కానీ వెళ్ళి ఆ మొత్తం చెకింగ్కి వెళ్ళినప్పుడు బయటపడ్డటువంటి వాస్తవాలు ఇవన్నీ కూడా. అప్పట్లో లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం అనేటువంటి ఒక సంస్థ వారు ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి అలాగే పల్నాడుకి సంబంధించి కూడా డీటెయిల్స్ ఆర్టీఐ ద్వారా తెప్పించుకున్నారు. తెప్పించుకొని ఇగో ఇక్కడ నివాసయోగ్యంగా వీళ్ళు రెంట్కి తీసుకున్నటువంటిది, లీజుకి తీసుకున్నటువంటి స్థలాన్ని కూడా చర్చిగా మార్చేసి ఇవి చేస్తున్నారని ఎన్నో బయట పెట్టారు. కానీ ఆ రోజు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ దాని మీద సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. చర్యలు తీసుకోండి అంటే చర్యలకు సంబంధించి కూడా ఏమీ మాట లేదు. సో అలాంటి వాటన్నిటి మీద కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం, ఆ మాట్లాడిన తర్వాత అలాగే రఘురామకృష్ణరాజు గారికి చెందినటువంటి స్వదేశీ సనాతన సేన అనేటువంటి సంస్థ కూడా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద ఏవైతే లెజిటిమేట్గా ఉన్నాయి, అన్ని సక్రమంగా అన్ని అనుమతులతోటి ఉన్నాయి, గ్రామ పంచాయతీ దగ్గర నుంచి ఎంఆర్ఓ దగ్గర నుంచి కలెక్టర్ దాకా అన్ని అనుమతులు తీసుకొని అందరు ఆమోదయోగ్యంతో కట్టినటువంటి ఉన్నాయంటే వాటి జోలికి ఎవరు వెళ్ళలేదు, విమర్శించలేదు కూడా, ఎవరు విమర్శించలేదు, అన్నీ కూడా లీగల్గా ఉన్నాయి అనేటువంటి పాయింట్. బట్ ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటివి, ఇల్లీగల్గా కన్వర్ట్ చేయబడినటువంటివి వాటి మీద ఇప్పటికీ వివాదం నడుస్తుంది. అట్ the same time ఇంకా కూడా ఇల్లీగల్గా ఈ కన్వర్షన్స్ అనేవి చేస్తున్నారు, ప్రలోభాలకి గురి చేస్తున్నారు, వీటి మీద పోరాటం తప్పదు అని చెప్పి అనేక సంస్థలు కూడా చెప్పాయి. అలాగే జరుగుతున్నటువంటి సంఘటనలు, మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా. సో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ ప్రచారం ఎప్పుడైతే తీసుకున్నారో, సో విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. ఆయన చెప్పారు క్లియర్ కట్గా, I am unapologetic Sanatani అని. ఆ ఒక్క పదాన్ని పట్టుకొని ఎక్కడ మా సనాతన వీరుడు, ఎక్కడ మా సనాతనీయుడి అంటే ప్రతి దానికి ప్రతి దానికి కూడా ఆయన్ని ట్యాగ్ చేయడం, ఆయన్ని కించపరచడం, ఇదంతా అలవాటైపోయింది వీళ్ళకి. ఏదో రోజు దానికి ఖచ్చితంగా ఫలితం అనేది కనిపిస్తుంది, ఆ ప్రతిఫలం అనేది ఉంది. మనకి న్యూటన్స్ థర్డ్ లా ఉంది కదా, ప్రతి చర్యకి కూడా ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ అనేది ఉంటుంది, ప్రతిచర్య అనేది ఉంటుందని. ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది, చట్టపరంగా ప్రజాస్వామ్యయుతంగా ఖచ్చితంగా రాజ్యాంగానికి లోబడే ఉంటుంది, అందులో ఎటువంటి అభ్యంతరం ఉండదు. సో బండి సంజయ్ గారి గురించి కొత్తగా చెప్పేది ఏం లేదు. బట్ ఏంటంటే ఆయన ఆవేశం, అప్పుడప్పుడు ఆయన మాట్లాడేటువంటి స్టేట్మెంట్స్ ఇవి, అలాగే రాజకీయ పార్టీలు ఇచ్చేటువంటి స్టేట్మెంట్స్, ఎస్పెషల్లీ ఇక్కడ బండి సంజయ్ గారి వ్యాఖ్య వ్యాఖ్యల్ని సమర్థించాలి ఒక రకంగా చెప్పాలి అంటే. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనే నేపథ్యంలో ఆయన మాట్లాడారు కాబట్టి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి పనితీరు దాని మీద డిఫరెంట్ యాంగిల్, బట్ ఆయన దానికి సంబంధించి అక్కడ చేసినటువంటి వ్యాఖ్యలు, కాంగ్రెస్ పార్టీ నెరేషన్ ఏ విధంగా ఉంది, వాళ్ళు తీసుకున్నటువంటి రూట్ ఎలా ఉంది అంటే, మా పార్టీ ఏదో కేవలం ముస్లింలకు మాత్రమే ఉంది, కాంగ్రెస్ పార్టీ అంటేనే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటేనే కాంగ్రెస్ పార్టీ, అంటే కేవలం వాళ్ళ మీద మాత్రమే డిపెండ్ అయ్యింది, అంటే మిగతా వాళ్ళు ఎవరి మీద డిపెండ్ అవ్వలేదు, మిగతా వాళ్ళు అక్కర్లేదు అని చెప్పేటువంటి ఒక పంధాన్ని అవలంబించారు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో. సో దానికి కౌంటర్గా బండి సంజయ్ గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు ఈ వ్యాఖ్యానం చేశారు అనేటువంటిది. అండ్ అండ్ ఇక్కడ ఎందుకు సపోర్ట్ చేయాలన్నటువంటి పాయింట్, ఎస్ హిందువులు కులాల పరంగా కాదు, హిందువులందరూ కూడా ఏకతాటి మీద ఉండాలి అనేటువంటి ఒక పాయింట్ చెప్తున్నారు. అప్పుడు ఖచ్చితంగా రాజకీయ పార్టీలన్నీ ప్రతి ఒక్కళ్ళని కూడా, హిందువులు, క్రైస్తవులు, ముస్ సిక్ సిక్కులు, ముస్లింలు అందరినీ కూడా ప్రతి ఒక్కళ్ళని ఒక ఓటర్గా గుర్తించాలి, కులాలు మతాల పరంగా కాదు, ఒక ఓటర్గా గుర్తించాలి అనేటువంటి పాయింట్ ఇందులో ఇమిడి ఉంది. మొన్న కూడా మనం దీని మీద అనాలిసిస్ చేసుకున్నాం, మాట్లాడుకున్నాం. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు వద్దనుకుంటే, ఎందుకంటే దాదాపు నాలుగు లక్షల పదిహేను వందల చిల్లర ఓట్లు అక్కడ ఉంటే కేవలం పోలైనటువంటివి ఒక లక్ష ఒక లక్ష తొంభై ఐదు వేల చిల్లర ఓట్లు మాత్రమే పోలయ్యాయి. మరి మిగతా ఓట్లని ఏవి రెండు లక్షల పైచిలకు ఓట్లు ఏమైపోయాయి, ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఇందులో ఎంతమంది ఏ సామాజిక వర్గ వాళ్ళు ఉన్నారు, ఏ కులాల వాళ్ళు, ఏ మతాల వాళ్ళు ఉన్నారు? ఈ లెక్కలన్నీ పక్కన పెడితే రెండు రెండు లక్షల ఐదు వేల చిల్లర ఓట్లు మొత్తం అంతా కూడా వేయలేదు కదా. మరి వీళ్ళందరినీ పట్టించుకోలేదా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు? సో బీజేపీ లేదు, టీఆర్ఎస్ కూడా ఇంకా, అదే బీఆర్ఎస్ కూడా ఇంకా చెప్పాలంటే ముస్లిం ఓటు బ్యాంక్ మీద మాత్రమే ఉన్నాయి. అలాగే అసదుద్దీన్ ఓవైసీ చేసినటువంటి ప్రకటనలు కానీ ఇవన్నీ కూడా చూసుకున్నప్పుడు కేవలం కాంగ్రెస్ పార్టీని అది ముస్లిం పార్టీ అనే విధంగానే వాళ్ళు కూడా ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. సో దీన్ని జాతీయ స్థాయిలో మనం కనుక తీసుకున్నట్లయితే గతంలో మాట్లాడినటువంటి మాటలు, పదిహేను నిమిషాల సమయం చాలు, ఇవన్నీ వీటన్నిటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి కౌంటర్స్ కావచ్చు, నెరేషన్ కావచ్చు, స్పష్టమైనటువంటి ఒక పద్ధతి ఏదైతే దారిలో మనం వెళ్ళాలి అని చెప్పారో అది కావచ్చు, అన్నీ ఆమోదయోగ్యంగానే ఉన్నాయి, అన్నీ శాంతియుతంగా చేయాల్సినటువంటివి, హింసాత్మకంగా కాదు. బట్ వేరేజ్ మిగతాది ఏంటంటే హింసాత్మకంగా ఉండాలనేటువంటి కారణం ఒకటి నెరేటివ్ డ్రైవ్ అవుతోంది. That is completely wrong. So Pawan Kalyan గారు ఏదైతే సనాతన ధర్మ ప్రచారం అని చెప్పి మొదలుపెట్టారో దానికి తగ్గట్టుగానే ప్రతిఫలం అనేది కూడా కనిపిస్తోంది. ఎవరైతే వెళ్ళిపోయారో, హిందూ మతాన్ని ఆచరించమని చెప్పి కన్వర్ట్ అయిపోయారో వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేటువంటి ఆలోచన చేస్తున్నారు. అది చాలా శుభపరిణామం అంటూ పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలియజేస్తున్నారు బండి సంజయ్ గారు. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.